క్రీస్తు పూర్వం కోట అయినా, నగరమైన, ప్యాలెస్ అయినా, కళ్యాణ మండపమైన, కోనేరైన, శిల్ప సౌందర్యమైన ఒక కట్టడమైన నేటి భావి తరాలకు చరిత్ర ఆనవాలుగా నిలుస్తున్నాయి. ఇదే క్రమంలోనే చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు పట్టణంలోని నగరి ప్యాలెస్ గా పిలువబడే దొరల కోట ఇది చాలా అద్భుతంగా ఉన్నది. ఈ కోట సుమారు 500 సంవత్సరాల కాలం నాటి కోట అని పుంగనూరు నివాసి సుధాకర్ చెబుతున్నారు. 1565వ సంవత్సరంలో తల్లికోట యుద్ధంలో విజయనగర రాజులు పతనమైన తరువాత సామంత రాజులు కోలార్ తమ్మేగౌడు పుంగనూరు దొర కోటకు మూల పురుషుడు. ముస్లిం దండయాత్రలో కోలార్ నుండి ఇక్కడికి విచ్చేసి ప్యాలెస్ నిర్మించడం జరిగింది. పుంగనూరు అసలు పేరు పరశురామ క్షేత్రం. కాలగమనంలో పుంగపురంగా మారి నేడు పుంగనూరుగా పిలువబడుతున్నది. తిమ్మరాయ సంతతి వారు పుంగనూరు జమీందారులుగా ఉండేవారు. 1886లో ఈ సంస్థానంలో ఒక అద్భుతమైన రాజభవనాన్ని నిర్మించారు. స్వాతంత్ర్యం అనంతరం జమీందారీ వ్యవస్థ రద్దు కావడంతో వారు బెంగళూరుకు వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. దాంతో రాజమహల్ కళాహీనమై వన్నె కోల్పోయింది. ఒకప్పుడు రాజమహల్లో గ్రంథాలయం, మ్యూజియం ఉండేవి. కాలక్రమంలో అవి కనుమరుగయ్యాయి. కనుక వెనుక భాగంలో అత్యంత కళాకాంతులతో ఉన్న కళ్యాణ మండపం ఉంది. గత వైభవానికి సాక్షిగా ఇది ఇంకా నిలబడి ఉంది. ఇక్కడే ఒక బావి ఉంది. గతంలో నేరస్తులకు మరణశిక్ష విధించి ఈ బావిలో పడవేసేవారని, వారి ఆత్మలు ప్రస్తుతం ఈ మహల్లో తిరుగుతున్నాయని ఇక్కడి జనుల నమ్మకం. దానికి నివారణగా అష్టబంధనం అనే యంత్రాన్ని చెక్కలపై చెక్కించి గోడకు తగిలించేవారు. అవి ఈనాటికి ఉన్నాయి. రాజప్రసాదం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న నక్కల బండకు సొరంగ మార్గం ఉండేదని, అది ఇప్పుడు పూడుకుపోయిందని అంటారు. ప్రస్తుతం ఈ రాజ్మహల్ శిథిలావస్థలో ఉంది. ఈ గ్రామంలో ఎన్నో పురాతనమైన దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. బ్రిటిష్ హయాంలో రాజ్యం చేసి దొరల కోట ఒకటి ఈ ఊళ్ళో ఉంది. అలాగే అమరశిల్పి జక్కన్న కుమారుడు ఒకే రాత్రిలో చెక్కిన ఒక పెద్ద కళాత్మకమైన కోనేరు కూడా ఉంది. ఇక్కడ ఏటా జరిగే గంగ జాతర ఎంతో ప్రాముఖ్యత గలది. ఈ జాతరకు కర్ణాటక, తమిళనాడుల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తారు. పుంగనూరు చింతపండు పశువుల వ్యాపారములో దేశములోనే ప్రఖ్యాతిగాంచినది. ఈ తాలూకాలో ప్రసిద్ధి చెందిన బోయకొండ గంగమ్మ దేవస్థానం ఉంది. జమీందారుల కాలం నాటి భూ వినియోగం: వ్యవసాయేతర వినియోగంలో ఉన్న భూమి 249 హెక్టార్లు, వ్యవసాయం సాగని బంజరు భూమి 207 హెక్టార్లు, శాశ్వత పచ్చిక బయలు, ఇతర మేత భూమి 40 హెక్టార్లు, తోటలు మొదలైనవి సాగుతున్న భూమి 31 హెక్టార్లు, వ్యవసాయం చేయదగ్గ బంజరు భూమి 11 హెక్టార్లు, సాగులో లేని భూముల్లో బీడు భూములు కానివి 80 హెక్టార్లు, బంజరు భూమి 197 హెక్టార్లు, నిరాకరంగా విత్తన భూమి 373 హెక్టార్లు, నీటి సౌకర్యం లేని భూమి 535 హెక్టార్లు, వివిధ వనరుల నుండి సాగునీరు లభిస్తున్న భూమి 116 హెక్టార్లు, బావులు, బోరు బావులు 116 హెక్టార్లు.
నెక్స్ట్ వీడియోలో సుగుటూరు గంగమ్మ చరిత్ర మనము తెలుసుకుందాం. అలాగే ఈ సుగుటూరు గంగమ్మ అనే పేరు ఎలా వచ్చింది, ఈ సుగుటూరు అనే గ్రామం ఎక్కడ ఉంది, సుగుటూరు ఇంకా సుగుటూరు గంగమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.